Cosmopolitan Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దైవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత ఉంచి ఎటువంటి భయాందోళనకు, టెన్షన్కు ప్రభానైనా, ఎటువంటి ప్రభానైనా తండ్రి భయభ్రాంతులకు మేము లోను కాకుండా మా జీవితాల్లో మీరు చేసిన అద్భుతమైన కార్యాలను బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకునండి. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. అలాగే ప్రభా నాయన, ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ప్రత్యేకమైన కీర్తన పాడుకున్న తర్వాత ఆరాధనను ప్రవేశిద్దాం.
నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నీవు లేక నేను బ్రతకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. కన్నులో కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా. కన్నులో కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా. కారు చీకటిలో నన్ను కమ్మినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నిన్నే నన్ను నన్ను విడిపోబోకయ్యా. చెయ్యని నేరము లంట కట్టినా, చేత కాని వారని చీదరించిన, చెయ్యని నేరము లంట కట్టిన, చేత కాని వాడని చీదరించిన, చీకు చింతలు నన్ను చుట్టిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. Thank you.
కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనమందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఏక కుమారుడు
ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం దెబ్బబడి కన్యక మరియకు పుట్టి
పొంతి పిలాతు అధికారం కింద
శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకములోనికి దిగినను, చనిపోయిన వారిలో నుండి మూడవ దినము లేచి పరలోకము ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు,
శరీర పునరుత్థానము, నిత్య జీవమును
నమ్ముచున్నాను.
ఆమేన్. అందరూ కూర్చుందామండి. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా యోహాను సువార్త 14వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 8వ వచనం. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము నీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచిన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా అడుగుచున్నావు? ఇక్కడ మనం వాక్యంలో చూసినట్లయితే ఫిలిప్పు గారికి యేసుక్రీస్తు వారి మధ్య జరుగుతున్న కాన్వర్జేషన్ ఏమంటున్నారంటే, మాకు దేవుడిని తండ్రిని చూపించమని ఫిలిప్పు అడుగుతూ ఉంటే, నేను ఇంతకాలం నీ దగ్గర ఉన్నానే కదా, మరి నన్ను నువ్వు దేవుని యొక్క కుమారుడిగా నువ్వు చూడలేకపోతున్నావా అని అడుగుతూ ఉన్నాడు. ఒక సమయంలో ఎలిజబెత్ రాణి గారు, క్వీన్ ఎలిజబెత్ రాణి గారు ఒక మరి అవుటింగ్కి లేకపోతే బయట ఒక పిక్నిక్కి వెళ్ళారంట.
ఎలిజబెత్ రాణి గారు ఎక్కడికి వెళ్ళినా అతని యొక్క అంగరక్షకుడు ఇంచుమించు 20 సంవత్సరాలుగా అతని దగ్గర, ఆమె దగ్గర అంగరక్షకుడుగా పనిచేసిన అతను ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆమెతో పాటు ఉండేవాడంట. అదే పిక్నిక్కి ఆ యొక్క రాణి గారితో పాటు అతను వెళ్ళాడంట. వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది టూరిస్టులు ఆ యొక్క ప్రదేశంలో ఉన్నారంట. చాలామంది టూరిస్టుల ప్రదేశంలో ఉండి అక్కడ ఉన్న రాణి గారు ఆ యొక్క అంగరక్షకుడు ఇద్దరు ఉండగా వీళ్ళు ఆ యొక్క అంగరక్షకుడుతో మాటలు కలిపారంట. మాటలు కలిపి అడుగుతూ ఉంటే ఇట్లా ఇట్లా నేను రాణి గారి దగ్గర ఉంటాను, ఆ రాణి గారి యొక్క అంగరక్షకుడు అని ఆ యొక్క అతను చెప్పాడంట. అప్పుడు ఆ పక్కన ఉన్న రాణి గారి దగ్గరికి వీళ్ళు వెళ్ళి, ఇతని గురించి మీకు తెలుసా, ఇతను రాణి గారి యొక్క అంగరక్షకుడు అని రాణి గారికి చెప్తున్నా అంటే అక్కడ ఎలిజబెత్ రాణి ఈమె అని వాళ్ళు తెలుసుకోలేదు, కానీ ఆమె వెనకాల బాడీ గార్డుగా ఉండే అంగరక్షకుడిని వారు ఐడెంటిఫై చేశారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బ్రిటిష్ మహారాణి ఎలిజబెత్ని వారు గుర్తుపట్టలేకపోయారు, కానీ అతని వెనకాల ఉన్న బాడీ గార్డుని గుర్తుపట్టారు. అది వారి యొక్క దురదృష్టం అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలి? ఆ యొక్క రాణి గారి దగ్గరికి వెళ్ళి, ఇతను రాణి గారి యొక్క అంగరక్షకుడు, ఆమె అతనితో కలిపి మాకు ఒక ఫోటో తీయమని రాణి గారికి కెమెరా ఇచ్చారంట. ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన యొక్క జీవితాల్లో అనేకమైన సందర్భాల్లో దేవుడు మనకు కనిపించకపోయినప్పటికీ అనేక విధాలుగా మనకు సహాయం చేస్తూ ఉంటాడు, అనేక విధాలుగా మనల్ని ఆదుకుంటూ ఉంటాడు, అనేక విధాలుగా మన యొక్క జీవితాల్లో మరి ఎంతో మరి నెమ్మదిని అనుగ్రహిస్తూ ఉంటాడు. కానీ చిన్న చిన్న విషయాలకే మనము, ప్రభువా ఎందుకు ఈ విషయంలో నువ్వు నాకు సహాయం చేయటం లేదని, అతను మనకు చేసిన సహాయాలన్నింటినీ మర్చిపోయి నువ్వు నాకు చేయటం లేదని అతన్ని మనము మరి మన జీవితాల్లో ఐడెంటిఫై చేసుకోలేకపోతా ఉన్నాం. ప్రియదేవుని సంగమా, ఇక అంగరక్షకుడికి ఇచ్చిన విలువ రాణి గారికి ఇవ్వలేని స్థితిలో వారు ఉన్నారు. అలాగే మనము కూడా అసలైన తండ్రి యొక్క కుమారుడైన మన యొక్క దేవుడైన యేసుక్రీస్తు వారిని మర్చిపోయి వారి పేరు మీద వారి యొక్క స్వార్థపూరిత జీవితాలను కొనసాగిస్తున్న వారికి మాత్రం ఎక్కువ మనము మరి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. దానివల్ల మన జీవితాల్లో ఎటువంటి మార్పులు ఉండవు, మన జీవితాల్లో ఎటువంటి అభివృద్ధి ఉండదు, మన జీవితాల్లో ఎటువంటి ఆశీర్వాద సమాధానకర జీవితాలు ఉండవు. కాబట్టి మన యొక్క జీవితాల్లో ముఖ్యంగా దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి అంటే వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేవునికి సమయం కేటాయించాలి, దేవునితో మాట్లాడగలిగే ఆ యొక్క సమయాన్ని ప్రతిదినము అనుదినము మన జీవితాల్లో మనము అలవాటు చేసుకోవాలి. అప్పుడే దేవుడి యొక్క ప్రాధాన్యత మన జీవితంలో ఉంటుంది.
ఇతరుల యొక్క లేకపోతే ఇతరులు దేనికి ప్రాధాన్యత లేని వారికి మనం ప్రాధాన్యత ఇవ్వకుండా మనం జీవించగలుగుతూ ఉంటాం. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ప్రాధాన్యత ఇవ్వండి, నా పేరు చెప్పుకుని స్వార్థపూరితంగా జీవిస్తున్న వారికి ప్రాధాన్యత ఇవ్వదు అంటున్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. ఈ రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీవెనలతో కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనిరుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అనారోగ్యము అస్వస్థలో ఉన్న సుధాకర్ సార్ గారికి కావాల్సిన పూర్తి స్వస్థను అనుగ్రహించండి. రింకు కావాల్సిన పూర్తి స్వస్థను అనుగ్రహించండి. జిమ్ యొక్క నాన్నగారికి కావాల్సిన స్వస్థను అనుగ్రహించండి. అలాగే ప్రభా నాయనా, ప్రభా ఇంకా ఎవరైతే అస్వస్థత అనారోగ్యాలను మీకు సహాయం కోరి రాత్రి కావాల్సిన ప్రార్థన చేస్తున్న వారికి కావాల్సిన సహాయం దయచేయండి ప్రభా. ప్రభా వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డానియల్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన శ్రేష్ఠ గారు మీ జ్ఞాపకం చేసుకుని వారు చేసిన పరిచయలు బట్టి వారి అవసరతలు తీర్చండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్కగారిని జ్ఞాపకం చేసుకుని వారి పరిచయం బలపరచండి. ఆయన వందనాలు. అలాగే ప్రభా, ఇదిన మా జీవితాల్లో మా యొక్క వ్యాపారాలు మీరు చేసిన అద్భుతమైన కార్యాలను బట్టి ప్రభా మరింతగా మీకు సేవలు మేము బలపడుతూ మీ వాక్యానికి సమయం కేటాయిస్తూ మీ ప్రార్థనకు సమయం కేటాయించే బిడ్డలుగా మేము ఉండగలడం మీకు సాయం దయచేయండి ప్రభా నాయన వందనాలు. అలాగే ప్రభా నాయన అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్న కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెరడిని, సింఫరిని, డానిని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలను నిండాలుగా ఆశ్రయించండి. ఆచి యొక్క పిక్నిక్ ప్రయాణం అంతట్లో కాచి కాపాడండి. బిడ్డకు కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలాలను అనుగ్రహించండి. ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేసిన బిడ్డలిద్దరిని బలపరచండి, మీ వాక్యములో స్థిరపరచండి, ప్రయోజకులను చేయండి ప్రభు వందనాలు. నన్ను దాత్రి జ్ఞాపకం చేసుకుని మాకు కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలాన్ని అనుగ్రహించండి. ఈ స్థలంలో కట్టబడిన ఇక గృహము కాస్మోపాలిటన్ క్రైస్తవ సంఘము ఆఫీసును శాస్త్రంగా ప్రతిష్ఠింప చేయండి. ఇరు పొరుగు వారితో సమాధానం ఉంచండి. వందార ఫామ్ చుట్టూ మీ కంచిగా దేవదూతల నుంచి సైతాను అంధకార మతోన్మాద దుష్ట శక్తుల నుంచి పారద్రోలండి ప్రభు నాయన వందనాలు. రేపటి నా యొక్క పట్ల ప్రయాణంలో కూడా మీరే కాచి కాపాడి ముందుకు నడిపించవలసిందిగా రాత్రి కాల్సిన పడక వెళ్చుండగా సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి రేపటి దినాన్ని మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరచ బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద గాక. మా దయచేయము, మా అపరాధము ప్రకారం అపరాధము క్షమించుము, శోచకాలు తప్పించుము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్. ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమేశా, అమ్మియున్నావు నీ సత్యవాగ్దత్తము
ఈ మహిమ మీద
కృమ్మరించుము దేవా, కృమ్మరనీదు ప్రేమ వర్షంబు, కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.